ఈ దేవాలయం ఒకప్పుడు దేదీప్యమానంగా వెలిగి 23 సంవత్సరాల క్రితమే ఇది రాష్ట్రంలో డిప్యూటీ కమిషనర్ స్థాయి, అంటే రెండు దేవాలయ రకాలు ఉంటాయండి ఆలయాన్ని బట్టి, జాయింట్ కమిషనరు, డిప్యూటీ కమిషనర్ అలా 23 సంవత్సరాల క్రితం డిప్యూటీ కమిషనర్ స్థాయికి పెరిగి ఒక వెలుగు వెలిగిన దేవాలయం ఎందుకునో ఈ మధ్యకాలంలో భక్తులకి కనీసమైన సదుపాయాలు చేయలేకపోవటం, ఆర్థికంగా నష్టం అవటం, ఇవన్నీ జరుగుతుండటం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి. మంచి టాయిలెట్స్ లేవు, ఆడపిల్లలకు కానీ వాటికి కానీ టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ని ప్రాపర్ వేగా ఇచ్చేది లేదు, అన్నదానం కూడా వచ్చిన వాళ్ళందరికీ మనం పెట్టలేని పరిస్థితిలో ఈ క్రమంలో ఉన్నదాన్ని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవాలయము కోనేరుని అర్జెంటుగా ఈశాన్యంలో మార్పు చేయండి అని మన విశ్వనాథ్ గారు, మన నారాయణ స్వామి గారు, అలాగే ఇతర పెద్దలు చెప్పడం, దాన్ని బట్టి ఒక వెళ్ళడం, ఆ క్రమంలో ఇంజనీర్లందరినీ పిలిపించి ఇక్కడ ఈ వాస్తు ఏ మూల ఏ క్రమం చేయాలి, ఏం తక్కువ ఉంది, ఏమేమి ఏర్పాటు చేయాలి, అలాగే గత 35 సంవత్సరాలుగా.